అయితే పింట్రెస్ట్కి వెళ్ళి ఎవడు సర్చ్ చేస్తాడండి డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ in Hyderabad అనేది? ఇది ఎవరికి తెలియనే తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే సరే, ఇది ఒకటి. తర్వాత స్లైడ్ షేర్, అది ఉందని కూడా చాలా మందికి తెలియదు. అక్కడికి పోయేది ఎవడు, పోయినా కూడా ఈడ మళ్ళీ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అని ఎవడు సర్చ్ చేస్తాడు? ఇది ఒకటి. యూట్యూబ్కి వెళ్తే సర్చ్ చేస్తారు, యూట్యూబ్ అంటే ఫేమస్ కాబట్టి. కానీ ఈ రెండింటి గురించి ఎవరు సర్చ్ చేస్తాడు అన్నది మీకు క్వశ్చన్. సో దానికి నేను ఆన్సర్ చెప్తా. At the end of this video you will come to know దానికి ఎంత వాల్యూ ఉందన్నది. అంతకంటే ముందు ఈరోజు నేను 2 more topics చెప్తా మీకు. క్లాసిఫైడ్ సబ్మిషన్, సెకండ్ వచ్చేసి forum posting, third Q&A question and answer websites. ఈ 3 అనుకుందాం. దీంతో మనకు 3 3 6 3 9 అవుతాయి. ఇంకా 2 ఉంటాయి మెయిన్ మేజర్లో. ఓకే, క్లాసిఫైడ్ సబ్మిషన్ అండి మనకు అందరికి తెలుసు. అప్పట్లో ఈనాడు పేపర్లో క్లాసిఫైడ్స్ అని వస్తుంటే అదేం లేదు, జాబ్స్ గురించి పేపర్లో లిస్ట్ చేయడం. ఇప్పుడు ఎవరు చూస్తారండి ఈనాడు పేపర్ కానీ ఏ పేపర్ కానీ ఎవరు చదవడు, కాబట్టి దానిలో వాల్యూ లేదు. కానీ ఆన్లైన్లోకి వెళ్ళి OLX కానీ క్వికర్ కానీ తర్వాత జస్ట్ డైల్ కానీ ఇవన్నీ కూడా క్లాసిఫైడ్ సబ్మిషన్ అండి. ఇక్కడికి వెళ్ళి చెక్ చేస్తారు, జాబ్స్ ఉన్నాయా, సెకండ్ హ్యాండ్ కార్డ్స్ ఉన్నాయా, ఏమున్నాయా అని చెక్ చేస్తారు. ఓకే, ఈ విధంగా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. మీరు గూగుల్లోకి వెళ్ళి సర్చ్ చేయండి క్లాసిఫైడ్ సబ్మిషన్ సైట్స్ లిస్ట్, మీకు తెలియని ఎన్నో వచ్చేస్తాయి. సో ఒక్క OLXే కాకుండా మిగతా అన్నిటి మీద తీసుకొని మనము మన క్లాసిఫైడ్ అంటే మనం కార్ అమ్ముతున్నామా, ఫోన్ అమ్ముతున్నా దాన్ని మనం పోస్ట్ చేయాలి. చాలా వెబ్సైట్స్ వస్తాయండి ఇక్కడ, 400 సైట్స్ ఉన్నాయి లోడింగ్. అయితే మీరు చెప్పండి, మనం కార్ అమ్ముతలేం ఏం అమ్ముతలేం భయ్, మన బిజినెస్ ప్రమోషన్ చేసుకోవాలి. కాబట్టి ఏం చేయాలి, మన కోర్స్ ఉందిరా భయ్ అని చెప్పాలి అంతే. సో ఇక్కడ ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసింది టు సెల్ సంథింగ్, బట్ మనం చేసేది ఏంటంటే మన ప్రోడక్ట్ ని సెల్ చేయాలి అంతే. సో ఇక్కడ click.in అనే వెబ్సైట్ ఉంది. ఇది లోడ్ అయినప్పుడు వస్తుంది అక్కడ, అది లేట్ అవుతుంది కాబట్టి నేను డైరెక్ట్ వెళ్తున్నా. Click.in, click India అన్ని చాలా ఉంటాయి. ఈ వెబ్సైట్కి వెళ్ళినా అండి నేను. ఇది ఒక యాడ్ పోస్టింగ్ సైట్. మీ యాడ్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇక్కడ పోస్ట్ చేసుకోవచ్చు అండి. ఓకే, ఫస్ట్ మన కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. మీ వెబ్సైట్ ఏ కేటగిరీకి సంబంధించి, యాడ్ అనేది ఏ కేటగిరీకి సంబంధించింది. నాది ఎడ్యుకేషన్ అండి. రియల్ ఎస్టేట్ చేస్తే రియల్ ఎస్టేట్ చేయండి, ట్రావెల్ చేస్తే ట్రావెల్. ఎడ్యుకేషన్ అండి నాది. ఎడ్యుకేషన్లో ఏందండి ఇది, ఇక్కడ మీది ప్రొఫెషనల్ కోర్సెసా, సమ్మర్ క్యాంప్సా? సమ్మర్ క్యాంప్ అయింది.
లేదంటే ఇంకేం చేసుకోవచ్చు. ఓకేనా? ఆల్రెడీ ఇక్కడ చాలా మంది పోస్ట్ చేస్తారు సర్టిఫైడ్ ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ ఏమేమో ఉన్నాయి. ఇక్కడ పోస్ట్ your ad అని కొట్టండి. ఇక్కడ ఏం లేదండి, మన ad post free of cost చేస్తారు, మీరు డబ్బులు కూడా తీసుకోడు యాక్చువల్గా. కానీ డబ్బులు పే చేస్తే విజిబిలిటీ చాలా ఉంటుంది. బట్ మనం ఫ్రీ చేయడానికి ట్రై చేద్దాం. దీనివల్ల ఏమొస్తుందో చూద్దాం. అంటే రియల్ పీపుల్ ఇలాంటి వెబ్సైట్కి వచ్చి మీ యాడ్ చూస్తారు. యాడ్ చూడడం వల్ల మీకు లీడ్స్ వస్తాయి direct. People call your business. Or else me poster ఎలా ఉండాలంటే ఇక్కడ ఫోటో అప్లోడ్ చేయాలి. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్ మీరు అమ్ముతున్నారు అనుకోండి, ఆ కార్ ఫోటో ఉండాలి కదా. ఇక్కడ మనం కోర్స్ అమ్ముతున్నాం కాబట్టి ఆ కోర్స్ లో మీ వెబ్సైట్ పేరు, ఫోన్ నెంబరు, క్లియర్ ఇమేజ్ పెట్టారనుకోండి, యాడ్ చూసిన వాడు మీకు కాల్ చేస్తాడు, లీడ్ వస్తుంది దీనివల్ల. అట్ the same time ఆ వెబ్సైట్ చూసుకుని డైరెక్ట్ వాడు ఓపెన్ చేస్తాడు కదా, ట్రాఫిక్ కూడా పెరుగుతుంది. So plan your photo in such way that అందులో అన్ని డీటెయిల్స్ ఉండాలి, ప్రాపర్ డీటెయిల్స్ ఉండేట్టు ప్లాన్ చేసుకోండి. నేను ఒక సమ్మర్ క్యాంప్ది అప్లోడ్ చేస్తాను. రైట్, ఎక్కడ ఇది క్లాసిఫైడ్ అంటే లోకల్కి ఉంటుందండి, ఒక లొకాలిటీకి సంబంధించింది కాబట్టి మీరు ఇది ఏ లోకల్లో చేస్తారు. హైదరాబాద్ మొత్తం సెలెక్ట్ చేసుకొని ఇంకా రాదు కాబట్టి ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకోండి. సో నేనేమని పెడుతున్నా, జూబ్లీ హిల్స్ అని పెడుతున్నా. Title digital marketing summer camp Hyderabad. ఎక్కడ పోయినా గుర్తుపెట్టుకోండి, టైటిల్స్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి కీవర్డ్ రీసెర్చ్ అయితే మనం ఏం చేసామో అది బాగా చేయాలి. ఓకే, ఇది కస్టమర్ చూస్తాడండి. At the same time search engines కి, at the same time customer digital marketing summer camp in Hyderabad. Okay, description. Want to learn something new in this summer and join best digital marketing summer camp 2023. This is suitable for 10th class students, plus 2 students, and degree students. Course fee is only 8,500. Right. I mentioned something.
Email ID ఇది ఎందుకు ఇవ్వాలంటే will be getting a verification. Phone number కూడా పెట్టండి, so that you will get a lead, right? అంతే. సెక్యూరిటీ కోడ్ వచ్చేసి 580776. That's it guys. This is how you create a listing. ఈ విధంగా చాలా వెబ్సైట్స్ ఉంటాయి. ప్రతి దగ్గర వెళ్ళి ఎంత ఛాన్స్ దొరికితే అంత నీ కంపెనీ గురించి మాట్లాడండి. ఆటోమేటిక్గా గూగుల్ ఏమనుకుంటాడు, అరే వీడు తోపున్నట్టు ఏడవైనా వీడే కనిపిస్తున్నాడని విజిబిలిటీ పెరుగుతుంది అనమాట. Okay, classified submission site list అనుకుంటే ఇక్కడ చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, ఓపెన్ చేయండి. ఎక్కడ పోయినా కూడా మీకు ఫ్రీ లిస్టింగ్ ఉంటుంది. ఒకవేళ పెయిడ్ లిస్టింగ్ ఉందనుకోండి, అది వదిలేసి ఇంకో దానికి వెళ్ళండి. మీ క్లయింట్ డబ్బులు పే చేస్తే మాత్రం పెయిడ్ లిస్టింగ్ తీసుకోండి, లేదంటే పెయిడ్ లిస్టింగ్ అబ్వియస్ గా విజిబిలిటీ ఎక్కువ ఉంటుంది, మీ లీడ్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంది. But will try free of cost. Post చేద్దాం. ఇది పోస్ట్ చేసినప్పుడు వీడు రివ్యూ చేస్తాడు. రివ్యూ చేసి సమ్ టైమ్స్ ఇమీడియట్ గా అప్రూవ్ చేస్తాడు, సమ్ టైమ్స్ ఒక 5 minutes time ఉంటుంది. నాకు మెయిల్ వస్తుంది ఇప్పుడు, పబ్లిష్ your classified ad అన్నాడు. Click to publish your ad. అయిపోయింది, మనది పబ్లిష్ అయిపోతుంది. మన యాడ్ చూసుకుందాం. ఇదిగో మన యాడ్ అనేది పబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు ఎవరైతే click.inకి వస్తారో నార్మల్గా రెగ్యులర్గా చాలా మంది జాబ్స్ ఏదైనా కొనడానికి OLX వెబ్సైట్కి వస్తారో, అట్లా దీనికి కూడా విజిబిలిటీ ఉంటుంది, చాలా ట్రాఫిక్ ఉంటుంది. వచ్చినప్పుడు వాళ్ళు ఇది చూసి ఇది అట్రాక్ట్ అయ్యారు అనుకోండి, ప్రైస్ వల్ల దీనివల్ల they will call your number. At the same time ఇక్కడ మిస్ అయినా కూడా ఇక్కడ ఫోటోలో కూడా పెడుతున్నాం కదా మనం ఏంటనేది, దాని వల్ల వచ్చే ఛాన్స్ ఉంది. ఇది బ్యాక్లింక్ కాదు, ట్రాఫిక్ కాదు, కానీ ఈ పేరు ఇక్కడ మనం odmt.in అని పెట్టామనుకో డైరెక్ట్ వచ్చే ఛాన్స్ ఉంది కదా. ఈ నంబర్ కి వాట్సాప్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది కదా. There you can promote your website. This is called classified submission. ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది, మన వెబ్సైట్ కి వ్యూబిలిటీ అనేది పెరుగుతుంది అనమాట. ఓకేనా?
సార్ వీడియో రికార్డ్ చేయలేదు సార్.
ఏంటండి?
వీడియో రికార్డ్ చేయలేదు.
చేస్తున్నా, ఆల్రెడీ రికార్డ్ స్టార్ట్ అయింది.
Okay sir.
This is called classified submission. Okay, clear right? Next వచ్చేసి ఫోరం పోస్టింగ్ అండి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా నేను. Any questions on classified submission? When you come back next time I want you to do 10 classified submission. అవి చేయండి ప్లీజ్.
OLX కానీ క్విక్కర్ కానీ సేమ్ ప్రాసెస్ ఏనా సార్ అంతా?
ఏదైనా సేమ్ ప్రాసెస్, కానీ ఎవరైనా డబ్బులు అడిగితే చేయకండి, ఫ్రీ దానే ట్రై చేయండి. Free classified submission try చేయండి.
Okay
I want 10 submission. Don't do it for blog, I want do it for website. A website దొరకకపోతే ODMTకి చేయండి, లేదంటే మీ రియల్ ఎస్టేట్ క్లయింట్స్ ఇచ్చినా కదా వాళ్ళకి చేయండి,
okay sir.
లేదంటే మీ ఓన్ వెబ్సైట్, ఇప్పుడు సాయి ఆయన వెబ్సైట్ చేసుకోండి, అట్లా చేసుకోండి. ఓకే, ఇది క్లాసిఫైడ్. నెక్స్ట్ గూగుల్కి వెళ్దామండి.
నా పేరు టైప్ చేస్తా, గూగుల్కి వెళ్ళి Subhash Mangalam అని కొట్టి మీ అందరూ ట్రై చేయండి. మీ పేర్లు ట్రై చేస్తే అట్లీస్ట్ మీ లింక్డ్ఇన్ అకౌంట్ అన్నా, మీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అన్నా, మీ ట్విట్టర్ అకౌంట్ అన్నా వస్తుంది. సో నాకైతే నా లింక్డ్ఇన్ అకౌంట్ వచ్చింది. దాంతోపాటు నేను యూట్యూబ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, నా పేరు ఉంటుంది కాబట్టి నా యూట్యూబ్ వీడియోస్ వస్తున్నాయి, నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్, నా ఫేస్బుక్ అకౌంట్. తర్వాత కోరాలో ఒక క్వశ్చన్ ఉంది ఇక్కడ, who is Subhash Mangalam అనే క్వశ్చన్ ఉంది, ఇది ఒకటి. తర్వాత నా గురించి ఒక ఆన్లైన్ పోర్టల్లో ఒక ఆర్టికల్ వచ్చింది, ఆ ఆర్టికల్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. దాని తర్వాత నా ట్విట్టర్ ట్వీట్స్, రీసెంట్గా చేసిన ట్విట్టర్ ట్వీట్స్ వస్తున్నాయి. తర్వాత బ్లాగర్లో నా ప్రొఫైల్ కనిపిస్తుంది. సో మొత్తం మీద పేజ్ మొత్తం ఆక్యుపై అయింది. అయితే కోరాలో something is there, who is Subhash Mangalam అనే క్వశ్చన్ ఉంది. దానికి ఇక్కడ ఆన్సర్ చూస్తే Aman Naushad, Subhash is a fantastic educator, he offers a terrific balance of speaking, listening and blah blah blah. Said something about me. Okay, next Deepika, one of the best digital marketing course in Hyderabad. So Biswas, Sai Subhash, Lokesh Gaud. In such way, so many people have written something about me. It's good for me. Then ఇది చూసిన తర్వాత నా కజిన్ కాల్ చేసింది, బ్రో నువ్వు మస్తు ఫేమస్ అవుతున్నావు అంటే ఎందుకు అని అడిగా. కోరా వాళ్ళు నీ గురించి రాసిరు భయ్, మస్తు అనిపించింది అంటే thank you అని చెప్పిన. కానీ ఆమెకు తెలియదు ఈ క్వశ్చన్ రాసింది నేనే. ఎవ్వడొచ్చి మనల్ని ప్రమోట్ చేయడు, మనల్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి. నేను ఎస్ఈఓ ఎగ్జిక్యూటివ్ని కాబట్టి నాకు ముందే తెలుస్తుంది అనమాట. అరే ఏం నా కీవర్డ్ నా పేరు కొడితే నేను టాప్లో రావాలంటే ఏం చేయాలి? అప్పుడు ఏం చేసిన, ఫేమస్ వెబ్సైట్ ఏంది, కోరా. కోరాలో ఒక క్వశ్చన్ క్రియేట్ చేద్దాం నా పేరు మీద. ఇక్కడ కోరాలో Subhash Mangalam అంటే రాదు, క్వశ్చన్ చేయాలి. What, where, how, who ఇలాంటి క్వశ్చన్స్ మాత్రమే తీసుకుంటది. అప్పుడు నాకు ఐడియా వచ్చింది, సరే who is Subhash Mangalam అని క్వశ్చన్ పెడదామని చెప్పి క్వశ్చన్ పెట్టిన. కానీ ఎవరికి తెలుసు ఆ క్వశ్చన్ ఉందని. కాబట్టి నా స్టూడెంట్స్ పిలిచి, అరే బాబు నీకు ట్రైనింగ్ నచ్చిందా, నచ్చితే కోరాలో ఈ క్వశ్చన్ దగ్గరికి వెళ్ళి ఆన్సర్ రాయండి. వాళ్ళంతా జెన్యున్ గా రాశారు. Obviously they like my training. If I ask you will also write, right? రాస్తారా రాయరా?
Sure sir. రాస్తాను.
Yes sir.
రాస్తాం సార్.
యా, సో ఈ విధంగా రాసిరు అనమాట. మీరు మీకు బిలీవ్ చేయరు, నాకు దగ్గర దగ్గర 2 లక్షల బిజినెస్ వచ్చింది దీనివల్ల. ఎందుకంటే ఒక పర్సన్ ఒక ట్రైనింగ్ తీసుకునే ముందు వాళ్ళు గూగుల్లో రీసెర్చ్ చేస్తారు. Subhash Mangalam అని చేసినప్పుడు ఇక్కడ వచ్చింది కదా, ఈ రివ్యూస్ అన్ని పాజిటివ్ వైబ్స్ కాబట్టి వాళ్ళు జాయిన్ కావాలా వద్దాలనుకున్నప్పుడు ఇది వెయిటేజ్ వస్తుంది. ఓకేనా? ప్రతి ఒక్క కంపెనీ ఇది చేయాలి. కానీ ఎప్పుడు అట్లీస్ట్ నువ్వు 70% క్వాలిటీ మెయింటైన్ చేస్తావు. నువ్వే పెద్ద దొంగవి, స్టూడెంట్స్కి ఏం నేర్పియవు, నీకు ఏం రాదు. అలాంటప్పుడు ఫేక్ రివ్యూస్ చేయొద్దు. ఫేక్ రివ్యూస్ ఎప్పుడు చేసినా కూడా అది పోతుంది, జనాలు తెలిసిపోతారు అనమాట. సో I'm very confident. నాకైతే నేను 100కు నేను 70 మార్కులు మాత్రం నేను ఇచ్చుకుంటా, బ్లైండ్గా 70 మార్కులు ఇస్తాను. దాని తర్వాత 80 90 అనేది స్టూడెంట్ ఇష్టం. కాబట్టి నేను న్యాయం చేస్తున్నాను ఆ వృత్తికి. కాబట్టి నేను బిలీవ్ చేసి నేను స్టూడెంట్, కొందరు స్టూడెంట్ వాడు రాయడం కాదు, వాని ఫోన్ గుంజుకొని నేనే రివ్యూ రాస్తా కూడా, అంత ఫ్రీడమ్ ఉంది. వాడికి నిజంగా నేను నచ్చకపోతే ఏం చేస్తాడు, అది ఎడిట్ చేసి పెద్ద చెత్త నా కొడుకు వీనికి ట్రైనింగ్ రాదని రాస్తాడు కదా. అలాంటివి ఏమీ లేదనమాట. సో ఒక సంతూర్ సబ్బు అనేటోడు ఒక యాడ్ ఏం పెట్టిండంటే, ఒక అమ్మాయి బ్యూటిఫుల్ అమ్మాయి డాన్స్ చేస్తుందండి. చేస్తుంటే అక్కడ ఇంకో ఇద్దరు బ్యూటిఫుల్ అమ్మాయిలు చూస్తున్నారు అమ్మాయిని, వావ్ ఎంత బాగుందని. అప్పుడు ఇంకో చిన్న బ్యూటిఫుల్ అమ్మాయి ఉరికొచ్చింది మమ్మీ అని. వాళ్ళు షాక్ అయిపోయారు. ఆ మమ్మీ అన్నప్పుడే పైన ఒక సంతూర్ సోప్ చూపించారు. అంటే సంతూర్ సోప్ పెట్టుకుంటే పెళ్ళై పిల్లలు ఉన్నా కూడా నువ్వు సోరా కనిపిస్తావు అని చెప్పారు. అది నిజమా అండి? అది ఎంత పెద్ద అబద్ధం అండి? నేను రోజు సంతూర్ సోప్ వాడతాను, నేను ఇంకా అంకుల్ లాగానే ఉన్నా, మళ్ళీ ఎందుకు ఎంగలేను? సో వాళ్ళంత అబద్ధం ఆడినప్పుడు అది చూసిన హౌస్ వైఫ్లు అందరూ కొనుక్కొని సంతూర్ సబ్బులు వాడడం స్టార్ట్ చేసి, మళ్ళీ అంత అబద్ధమే నిజమైనప్పుడు మనకు ఆల్రెడీ 70% సత్తా ఉంది. కాబట్టి మనల్ని మనము ప్రమోట్ చేసుకోవాలి. నీవు నిన్ను ప్రమోట్ చేసుకోకపోతే పనికి మాలిన వాడు ఒకడు ఉంటాడు, వానికి ఏం రాదు, వాడేం చేస్తాడు, వాడిని వాడు ఫుల్ ప్రమోట్ చేసుకుంటాడు. ఆడేం చేస్తాడు, స్టూడెంట్స్ అంతా అక్కడ జాయిన్ అయిపోతారు, మోసపోతారు. నేను రీసెంట్ గా ఒక వర్క్ షాప్ అటెండ్ అయినా అండి. ఆడ ఊగే వాడు కూడా వస్తారు కదా, ఏ మీరు కోట్లు సంపాదించారు, 2 కోట్లు సంపాదించారు, ఏందో వీడి తమాషా, వాడు నిజంగా నేర్పిస్తాడా, వాట్సాప్ ఆటోమేషన్ క్లాస్ నేర్పిస్తాడా పోయినా ఎంత ఫాల్తు గాడు 3 + 3 6 గంటలు వేస్ట్ చేసేవాడు. మొత్తం బిజినెస్ అండి. వాడు నేర్పించింది మనకు రాదా అండి? వాట్సాప్ లో డిపి ఎట్లా పెట్టుకోవాలి, ఆటోమేటెడ్ మెసేజ్ ఏం పెట్టుకోవాలి, అన్ని చెత్త నేర్పించిన వాడు. వాని మెయిన్ థింగ్ ఏంటంటే వాని కోర్సెస్ అమ్మనికి తీసి. సో అలాంటి ఫేక్ పీపుల్ ఫేమస్ అవుతారు. కాబట్టి రియల్ గా టాలెంట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ చేయాలి. మీకు చెప్పేది ఏంటంటే, ఏదైనా కంపెనీకి పనిచేస్తున్నారు అనుకోండి, కంపెనీని అబ్జర్వ్ చేయండి. 70% అనేది వాళ్ళు యూజర్ కి న్యాయం చేస్తున్నారు అనుకుంటే మీరు డైరెక్ట్ గా బాగా ప్రమోట్ చేయండి, వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. Okay, so Quora is a platform. ఇక్కడ పీపుల్ ఒక ఫోరం అన్నమాట. చాలా మంది క్వశ్చన్స్ అడుగుతారు, క్వశ్చన్స్ కి ఆన్సర్స్ కూడా వస్తాయి అనమాట. This is called Quora. So ఇక్కడ మన వెబ్సైట్ ఎట్లా ప్రమోట్ చేసుకోవాలి చూడండి. ఇప్పుడు నేను ఎట్లా ప్రమోట్ చేసుకున్నాను, దానివల్ల నాకు బిజినెస్ ఇంప్రూవ్ అయింది కదా, ఎట్లా చేయాలి చూడండి. అయితే ఇక్కడ see what is your salary in hand, this is the question. దీనికి ఎన్ని లైక్స్ ఎన్ని కామెంట్స్ చూడండి.
సో ఈ విధంగా ఇది కూడా సోషల్ మీడియా అయిపోయింది. కోరా కూడా, Quora also has become a social media now. So we have to spend more time. మీరు 3 days time ఇస్తా, కోరాలో బాగా అర్థం చేసుకోండి, SEO బాగా పనికొస్తుంది. Okay, which is the best digital marketing institute in Hyderabad అన్న క్వశ్చన్ నేను రాద్దాం అనుకున్నా. రాయకండి, ఆల్రెడీ క్వశ్చన్స్ ఉంటాయి ఇక్కడ, మీరు సెర్చ్ చేసుకోండి. ఆడ క్వశ్చన్ ఉంది కదా, అది సెర్చ్ చేసుకోండి, digital marketing course in Hyderabad search చేద్దాం. ఆల్రెడీ క్వశ్చన్స్ ఉంటే మనకు తెలిసిపోతుంది, చాలా మంది రాసింటారు already. Which is the best digital marketing training institute in Hyderabad? I'm plan to do a digital marketing course. I'm in Chennai. What is a good institute in Chennai for digital marketing? చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు మీరే చెప్పండి ఏం చేయాలి. ఇప్పుడు మీరు ఓడిఎంటీకి వర్క్ చేస్తారు అనుకో, మీరు ఏం చేస్తారండి? యా
ఓడిఎంటీ అని మనం రాస్తాం సార్. Subhash Mangalam ఓడిఎంటీ అని ఆన్లైన్లో కోర్స్ చెప్తారు. Subhash Mangalam సార్ బాగా చెప్తారు అని మనం రాస్తాం సార్.
ఓకే కరెక్ట్. మిగతా వాళ్ళండి అందరు ట్రై చేయండి.
ఓడిఎంటీ అనే ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది. ఇది ఆన్లైన్లో ట్రైనింగ్ ఇస్తుంది. Subhash Mangalam అనే సారు ట్రైనింగ్ ఇస్తాడు అనేది కొంచెం రాయాలి సార్.
ఇప్పుడు వాళ్ళు చేస్తున్న అంతా అదే. నిజంగా చెప్తున్నా, ఈ క్వశ్చన్ ను రియల్ గా క్రియేట్ చేస్తున్నాడు వాడు యూజర్ కాదు, ఆ ఇన్స్టిట్యూట్ కూడా చేస్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెన్నై ఉంది కదా, ఓకే, ఆ కంపెనీకి పనిచేస్తుంటే చేస్తాడు.
సార్.
Career counsellor at jobs and career, okay, వాళ్ళే కావాలని క్రియేట్ చేసి మళ్ళీ వేరే అకౌంట్ నుంచి వాళ్ళే ఆన్సర్ చేస్తారు. ఆ ఫస్ట్ ఆన్సర్ చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇగో కన్సిడరింగ్ లెర్నింగ్ మార్కెటింగ్ అండ్ ఎక్సలెంట్. కాదు ఇక్కడ ఆన్సర్ ఎప్పుడు కూడా అరే భయ్ నువ్వు డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా ఓడిఎంటీ ఓ Subhash Mangalam పోయినావు అనుకో, అందరు తెలిసిపోతుంది ఇది ఫేక్ అని. అట్లా చెప్పొద్దు ఎప్పుడు కూడా. ఎట్లా చెప్పాలంటే నువ్వు డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటున్నావా, నిజంగా నేను డిజిటల్ మార్కెటింగ్ ఈ మధ్య చాలా వింటున్నా పేర్లు, డేటా సైన్స్ బిగ్ డేటా ఎన్ని వచ్చినా కూడా డిజిటల్ మార్కెటింగ్ కింద నిలబడబోయింది. దాదాపు 15 లక్షల జాబ్స్ ఉన్నాయంటే 2023 2004లో. నాకు నచ్చింది. కాకపోతే మంచి ఇన్స్టిట్యూట్ వెతకడం అనేది చాలా కష్టము. బట్ రీసెంట్ గా మా ఫ్రెండ్ ఒక సజెస్ట్ చేసిండు, Subhash Mangalam అంట. ఆయన గ్రేట్ లెర్నింగ్ అన్ అకాడమీ సింపుల్ బాగా ట్రైన్ చేసిండట. ఆయన పర్సనల్ వెబ్సైట్ ODMT అని ఉంది, నేను కూడా చూసిన, చాలా బాగున్న వీడియోస్. నేనైతే రికమెండ్ చేస్తున్నా, మీ ఇష్టం. ఇది ఎట్లుందండి, డైరెక్ట్ సజెస్ట్ చేస్తున్నట్లేదు, ఒక ఒపీనియన్ లాగా ఉంది, ఒక సజెషన్ లాగా ఉంది అనమాట. దానికి అట్రాక్ట్ అయిపోయి కస్టమర్ క్లిక్ చేస్తారు. లెందీ ఉండాలి ఆన్సర్, ఎంత లెందీ ఉంటే ఆ ఆన్సర్ అంత టాప్ లో వస్తుంది అనమాట. వీడు చూడండి ఎట్లా చేసిండు వీడు, దీనికి ఇచ్చిన ఆన్సర్ వీడు అట్లనే మనం చెప్పిన కథలే వాడాడు, ఫోటో కూడా పెట్టిండు. తర్వాత లాస్ట్కి వచ్చిండు ఇక్కడ ప్రమోషన్ స్టార్ట్ చేసిండు. IIM Skill is one of the top premier digital institute in India and gives inclusive learning blah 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 రాసి ఏమేమి చెప్తామని చెప్పాడు. ఇది మొత్తం అదే. వానికి 309 వ్యూలు వచ్చినాయి. అయితే ఒక బ్యూటిఫుల్ ఆప్షన్ కోరాలో ఏముంటుందంటే, మీరు ఎప్పుడైతే ఆన్సర్ చేస్తారో మీరు నేను ఆల్రెడీ ఆన్సర్ రాసినండి. దీనికి ఆన్సర్ రాసినప్పుడు మీరు లింక్ ఇచ్చుకోవచ్చండి, మీ వెబ్సైట్కి లింక్ ఇచ్చుకోవచ్చు. ఇక చూడండి, అంటే మీకు బ్యాక్ లింక్ వస్తుంది. ఆయనకి మంచిగా చెప్పి I'm also giving the website link అని మన యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఇవ్వచ్చు అనమాట. It's good right? Good traffic వస్తుంది అనమాట దీనివల్ల. సో దీనికి ఆల్రెడీ 13 వ్యూస్ వచ్చినాయి. ఒక్కడికి ఇంకేసిన చాలుగా. ఇక్కడ చూడు, ఒక క్వశ్చన్ కూడా వచ్చింది. Hi there, I used to have no idea what digital marketing was, but now I know thanks to Subhash Mangalam. If you are looking for visitors, leads, customers, is the right person to speak with you because ఇతను పోలాండ్ నుంచి నేర్చుకున్న కోర్సు, ఆయన జెన్యున్ గా రాసేసాడు. ఓకే, ఆన్సర్ రాసేటప్పుడు మీకు అక్కడ ఆప్షన్ ఉంటుందండి, మీరు వెబ్సైట్ లింక్ ఇవ్వచ్చు. That is the beauty of this. నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ చెన్నైదా నేను చూస్తుంది కాదు కదా, ఈ చెన్నైది ఓపెన్ చేద్దాం. రాసిన నేను, మనం రాయకుండా ఉంటామా? చాలా వరకు రాసిన. ఇక్కడ ఉంది, ఇది కూడా రాసిన నేను. How much amount is being spent on digital marketing in Hyderabad? ఇక్కడ ఆన్సర్ రాసేటప్పుడు పెద్దగా ఆన్సర్ రాసేయండి. రాసేసిన తర్వాత ఇక్కడ మీకు ఆప్షన్స్ ఉంటాయి, లింక్ ఉంది, ఆ కీవర్డ్ ఏదైతే పెట్టేసి లింక్ ఇచ్చేసి మీ డెస్టినేషన్ URL ఇచ్చేసేయండి. Then add అని కొట్టండి. ఇది ఎప్పుడు కూడా లెంతీగా రాయాలి. చాట్ జీపీటీ వచ్చింది కదా మనకు, మొత్తం చాట్ జీపీటీలో పెట్టేసేయండి, కొట్టి పడేసేయండి, పోస్ట్ అని కొట్టండి చాలు. అర్థమైందా ఫోరం పోస్టింగ్ అంటే ఏంటో?
అర్థమైంది సార్.
ఓకే, కొన్నిసార్లు మీ క్వశ్చన్ ఉండదండి, అంటే అది కొత్త క్వశ్చన్. ఇప్పుడు how much I have to invest on pre wedding photography, అది మీ క్వశ్చన్ అండి, అది ఎవరు రాయలేదు. అప్పుడు ఏం చేయాలి, క్వశ్చన్ నువ్వు రాసేయాలి. రాసేసి కోరాలో ఇంకో అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి, అక్కడికి వెళ్ళి ఆన్సర్ చేయి. తర్వాత మీ ఫ్రెండ్ గానే ఆన్సర్ చేయమను, మీ గర్ల్ ఫ్రెండ్ని, అట్లా అందరినీ ఆన్సర్ చేయమను. మెల్లమెల్లగా టాప్ వస్తుంది, మెల్లమెల్లగా మీకు బ్రాండింగ్ కూడా అవుతుంది. This is called Quora. Clear? అయితే ఇక్కడ ఫోరం పోస్టింగ్ అంటే కోరా ఒక్కటే కాదండి, మళ్ళీ ఫోరం పోస్టింగ్ సైట్స్ చాలా ఉన్నాయి, మీరు రీసెర్చ్ చేయండి. Quora is the best one. I want you to spend more time on the Quora, but Quora is not only one. మీరు గూగుల్ చేయండి, మీకు దొరుకుతాయి. ఫోరం సబ్మిషన్ సైట్స్ అంటే చాలా ఉన్నాయి. అయితే ఈ Q&A and forum రెండు సేమే అండి. ఫోరం పోస్టింగ్ అంటే కోరా అనేది ఫోరం పోస్టింగ్ కిందకి వస్తుంది, Q&A కిందకి కూడా వస్తుంది. యాహూ ఆన్సర్స్ అని ఈ విధంగా చాలా వెబ్సైట్, ఇవి రెండు సేమే దాదాపు. ఓకేనా?
ఇంకా ఈ ఫోరం పోస్టింగ్లలో ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. వర్డ్ ప్రెస్ ఫోరం ఉంది. ఈ వర్డ్ ప్రెస్ ఫోరం అంటే ఏంటంటే ఈ వర్డ్ ప్రెస్ యూజర్స్ అందరికి కూడా ఒక ఫోరం ఉందండి. అందులో ఇంటెలిజెంట్ పీపుల్ అందరూ కూడా వాళ్ళ నాలెడ్జ్ షేర్ చేసుకుంటారు. ఇది ఎట్లా, ఇది ఇట్లా, ఈడ లాగిన్ కావాలి. మీరు గూగుల్లోకి వెళ్ళి వర్డ్ ప్రెస్ ఫోరమ్స్ అని కొట్టేసి లాగిన్ కండి. ఆడ ఏం చేయాలంటే మీరు, మనం బచ్చగాలం ఇప్పుడు వచ్చినాం కదా, ఆడ మేధావులు చాలా మంది ఉంటారు, 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్, 10 ఏళ్ళు. ఆడ మెసేజ్ పెట్టాలి, అన్నా నమసానా, నా పేరు సాయి కుమారు, నాకు వెబ్సైట్ ఉంది tiktok.com అని. అయితే ఈ వెబ్సైట్ ఎందుకు ఫాస్ట్ గా లోడ్ అవుతుంది అన్న, ఏం ప్రాబ్లం ఉండొచ్చా అని పెట్టాలి క్వశ్చన్. వాడు చూస్తాడు, మేధావులు అంతా వచ్చి ఆన్సర్ చెప్తారు. హలో సాయి, నేను ఈ వెబ్సైట్ చూసిన, బాగుంది వెబ్సైట్, కానీ నువ్వు హై రెజల్యూషన్ ఇమేజ్ పెట్టావు, దీనివల్ల స్లో అవుతుంది, జర దాన్ని కంప్రెస్ చేసి పెట్టు. దీనివల్ల నీకు లాభం ఏమొచ్చిందండి? ఏం లాభం వచ్చింది నీకు? ఆ క్వశ్చన్ పెట్టడం వల్ల, వాడిని ఆన్సర్ చేయడం వల్ల లాభం ఏమొచ్చింది?
ట్రాఫిక్ పెరుగుతుంది.
ట్రాఫిక్.
వాడిని వెబ్సైట్కి వచ్చిండు, వాడిని వెబ్సైట్కి వచ్చిండు.
రిప్లై.
ఫస్ట్ నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి వెబ్సైట్, మన ఇంటెన్షన్ వాడి ఆన్సర్ కాదు, వాడిని మన వెబ్సైట్ తెప్పియాలి. వెబ్సైట్కి వచ్చిన ట్రాఫిక్ పెరుగుతుంది. అట్లా వాడు వందల మంది వస్తారు, ఆన్సర్లు ఇస్తారు కదా. మళ్ళీ పదకొండు అన్న పెద్దన్న thank you very much అన్న, it was really helpful అన్న, నాకు ఇంకో ప్రాబ్లం కూడా ఉందన్న, ఈడ కాంటాక్టర్స్ లా ఎందుకు చూసారా, వాడు మళ్ళీ వస్తాడు వెబ్సైట్. ఇది ట్రాప్. ఈ విధంగా చెయ్యాలి, తెలివితోడు చేయాలి. అక్కడిక్కడ పోయి ఏమన్నా చేసి మన వెబ్సైట్ గుంజుకురావాలి వాడు, అదే మన మ్యాజిక్. ఓకేనా? ఇలాంటి ఫోరమ్స్ లో కూడా జాయిన్ అయిపోయి మన ట్రాఫిక్ మనం తీసుకోవాలి. ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ మనది, మన డోల్ కొట్టాలి అంతే. మనం కొట్టకపోతే ఎవడు కొట్టడు, ఇక లాస్ట్ కాడికి తినాల్సి వస్తుంది. మన కంపెనీ ఏ కంపెనీకి పనిచేస్తామో సరే కంపల్సరీ ఆ కంపెనీకి ఈ విధంగా ప్రమోషన్ చేసుకోవాలి. Okay, clear? Any question? ఇప్పుడు ఫైనల్ గా నేను రివీల్ చేస్తా. కోరా ఎవ్వనికి తెలియదు ఎవడు సర్చ్ చేస్తాడు, స్లైడ్ షేర్ ఎవరికి తెలియదు ఎవడు సర్చ్ చేస్తాడు, పింట్రెస్ట్ కూడా చాలా మందికి తెలియదు ఎవడు సర్చ్ చేస్తాడు క్వశ్చన్. దానికి ఆన్సర్ నేను రివీల్ చేస్తున్నా. ఇది ఒకటి కీవర్డ్ అండి. అయితే నాది మహబూబ్ నగర్లో నా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంటే ఇప్పుడు లేదు, 24 కాబట్టి ఆ వెబ్సైట్ లేదు, లేదంటే ఆ వెబ్సైట్ టాప్లో వస్తుండే. అయితే చూద్దాం ఎవరెవరు వస్తారు అన్నది. ఫస్ట్ ఏదో వస్తుంది, నెక్స్ట్ చూడండి జస్ట్ డైల్ వస్తుంది, సులేఖ వస్తుంది. ఈ జస్ట్ డైల్ సులేఖ అనేది దేని కిందకి వస్తాయండి? ఏ ఆఫ్ పేజ్ ఆప్టిమైజేషన్ కిందకి వస్తాయండి? జస్ట్ డైల్ సులేఖ అనేది ఏ ఆఫ్ పేజ్ టెక్నిక్ కిందకి వస్తాయి?
జస్ట్
Any answer?
Classified sir.
Classified submission కోసం ఇంతకుముందు చేసిన OLX click.in.
Yes, classified.
So ఇది నేను చేసిన క్లాసిఫైడ్ సబ్మిషన్. ఇగో సెకండ్ ప్లేస్ నా వెబ్సైట్ లేకున్నా నా హాఫ్ పేజ్ ఇంకా ఉంది. అంటే నువ్వు click.in లో చేసింది ఎవడు రాకపోవచ్చు ఇక్కడ, కానీ నీ click.in చాలా ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి అది గూగుల్లో వస్తుంది. ఇక్కడ నుంచి click.in traffic వస్తుంది. నెక్స్ట్ కిందికి వద్దాం. ఇదేంటండి?
Slide share sir.
ఇదేం టెక్నిక్ అండి? ఈ టెక్నిక్ పేరేంటి?
Document sir.
Document submission. అంటే నువ్వు చేసిన డాక్యుమెంట్ సబ్మిషన్ వేస్ట్ కాలేదు, అది ఇక్కడికి వస్తుంది. ఇది క్లిక్ చేసినట్టే మళ్ళీ నీ స్లైడ్ లో ఉన్న డొమైన్ నేమ్ కనిపిస్తుంది, ఫోన్ నెంబర్ వస్తుంది, పెరిగిందా? ఇదేంటండి?
Click.in.
మళ్ళీ క్లాసిఫైడ్ సబ్మిషన్.
Classified sir.
ఓకేనా? ఇదేంటండి చూద్దాం, ఎవరు చెప్తారు? ఇదేంటండి?
Forum posting
కాదు,
క్లాసిఫైడ్.
చూడండి యూఆర్ఎల్ చూసి చెప్పండి.
WordPress
URL అంటే బాగా చూసి చెప్పండి, ఇది మొత్తం చదవండి.
Blogger, sorry Blogger
ఇది డైరెక్టరీ సార్.
దాన్ని ఏమంటారు సాయి చెప్పు, సగం వరకు వచ్చిన డైరెక్టరీ కాదు సాయి, నువ్వు చెప్పింది కరెక్టే.
డైరెక్టరీ సబ్మిషన్.
sir. Sir ఆ పేరు గుర్తు రావట్లేదు sir.
ఏంది బ్లాగర్ అంటే ఏం Technique అది?
The web 2.0
Web 2.0 free of cost ఒక వెబ్సైట్ తయారు చేసి అందులో సొంత కంటెంట్ రాసి బ్యాక్ లింక్ ఇచ్చిన, ఆ వెబ్సైట్ కూడా టాప్ లో వస్తుంది. నువ్వు చూస్తే టాప్ 10 లో 6 7 నా ఆఫ్ పేజ్ టెక్నికే. సో నువ్వు చేసిన ఆఫ్ పేజ్ ఎక్కడ పోదు, నీ పింట్రెస్ట్ ఇమేజ్ వస్తుంది, నీ యూట్యూబ్ వీడియోస్ కూడా వస్తాయండి.
sir.
Image, video, document, classified, web 2.0 ప్రతి ఒక్కటి వస్తుంది. డైరెక్ట్ సబ్మిషన్ రాదు, అది ఓన్లీ బ్యాక్ లింక్ కోసమే కాబట్టి ప్రతి ఒక్కటి కూడా. కాబట్టి చాలా ఇంట్రెస్ట్ గా చేయాలి. ఇది బోరింగ్ అనిపించినా కూడా చేస్తే నీకు లాభం ఉంటుంది. అర్థమైందా? నేను ఇంతకుముందు చూపించిన కదా, Subhash Mangalam అని కొడితే కోరా కూడా వచ్చింది. సో కోరా కూడా వస్తుంది. ఇప్పుడు చూడండి, నేను best digital marketing course in Hyderabad అని కొడితే చాలా వెబ్సైట్లు ట్రై చేస్తాయి టాప్ లో రావడానికి. ఇగో జస్ట్ డయల్ క్లాసిఫైడ్ సబ్మిషన్ కూడా వచ్చింది, సులేఖ వచ్చింది. అదేవిధంగా కోరా కూడా వస్తుంది ఒక కీవర్డ్ కి. అది ఏ కీవర్డ్ కో నాకు తెలియదు. ఇంతకుముందు అయితే కోరా వస్తుండే. డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ ఉండొచ్చు.
Somewhere it's not coming anyway. So కోరాలో post చేసిన థింగ్ కూడా అక్కడ వస్తుందండి. ఆ విధంగా ఏ ఆఫ్ పేజ్ కూడా వేస్ట్ కాదు, కాబట్టి సీరియస్ గా తీసుకొని చెయ్యండి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే క్లాసిఫైడ్ సబ్మిషన్ 10 చేయండి. ఫోరం పోస్టింగ్ లో మీరు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ క్వశ్చన్ ఏదైనా ఉంటే పోయి మన ఓడిఎంటీకి లింక్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ లింక్ చేయండి, so that I will get some lead one day. ఒక కోరానే కాకుండా ఇంకేదైనా కూడా చేయండి. I want you try ఒక క్వశ్చన్ ఆన్సర్ చేయండి కోరాలో, అలాంటి 5 సబ్మిషన్ చేయండి, డిఫరెంట్ డిఫరెంట్ దానిలో. కోరాలో ఒకటి చేయండి చాలు, ఇంకో దానిలో కూడా చేయండి. అట్లే Q&A sites కూడా కొన్ని ట్రై చేయండి, యాహూ ఆన్సర్స్ కానీ ఏమైనా ఉంటే ఇవి కూడా ఒక 5 ట్రై చేయండి. అర్థమైందా? టోటల్ 3 + 3 + 3 9 సబ్మిషన్ అయినాయి. రిగరస్ గా ప్రాక్టీస్ చేయండి, మనకు అర్జెంట్ ఏం లేదు. 1 సెకండ్.